ఇలాంటి రోజు ఒకటి వస్తుందని మనం కలలో కూడా అనుకోలేదు. అనుకోని దినాలను ఫేస్ చేయడమే జీవితం. నేను ఎంత గర్వంగా ఉన్నానంటే ఈరోజు ఇంత ఎండలో, ఇంతటి ఎండలో ఆరాధించడానికి కూర్చున్నారే, అది నా గర్వం. ఆమేన్, హల్లెలూయా. మీతో పాటు ఉండి ప్రభువును ఆరాధించటం, ఇలాంటి స్థలంలో ఆరాధించటం ఒక గొప్ప అవకాశంగా నేను భావిస్తున్నాను. నేను చెప్దామనుకున్న మాటలు చిన్నయ్య గారు చెప్పారు. ఎందుకంటే చిన్నయ్య గారిలో, పెద్దయ్య గారిలో ఏ స్పిరిట్ ఉందో అదే స్పిరిట్ ఉంది కాబట్టి. విశ్వాసం కాలిపోలేదు, దర్శనం కాలిపోలేదు, నిరీక్షణ కాలిపోలేదు. పునర్నిర్మాణము చేసే శక్తి కలిగిన దేవుణ్ణి మనము కలిగి ఉన్నాం.